Welcome to Kanthi's Corner. ఈరోజు రవ్వ వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక కప్పు రవ్వ, ఉప్మా రవ్వ అండ్ చిల్లీస్, రెడ్ చిల్లీస్ తీసుకుని కొంచెం గింజలు తీసేసి కొద్దిగా జీలకర్ర వేసి గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా ఏమైపోదు. గ్రైండ్ చేశాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. నాకు 1 కప్ రవ్వకి 2 కప్స్ వాటర్ పట్టింది దానికి. ఆ తర్వాత పెద్ద గిన్నె పెట్టుకుని 8 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. దీనిలో 8 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకున్న తర్వాత వాటర్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎప్పుడు సరిపడినంత వేయకండి, కొంచెం తక్కువగానే వేస్తే మంచిది. ఎందుకంటే వడియాలకి చాలా తక్కువ ఉప్పు పడుతుంది. ఉప్పు ఎక్కువ వేసేస్తే కనుక చాలా ఉప్పుగా అయిపోయి వడియాలు అసలు తినలేం. సో ఇప్పుడు ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఇందులో వేసి కలుపుతూ ఉండాలి. నాకు క్వాంటిటీ ఎక్కువ ఉంది కనుక 20 మినిట్స్ పట్టింది. జనరల్గా మీకు 10 to 15 మినిట్స్లో అయిపోతుంది ఇది. అంతా అయిపోయి కట్టేసిన తర్వాత అప్పుడు మనం చేసి పెట్టుకున్న కారం వేసేసుకుని అప్పుడు కలిపేసి మూత పెట్టేసుకోండి. ఇప్పుడు వడియాలు మీకు కావాల్సిన సైజులో వేసేసుకోండి చక్కగా. నేను బటర్ పేపర్ మీద వేస్తాను జనరల్గా. వేసేసుకుని వడియాలు ఎండలో ఎండపెట్టుకుంటే 1 or 2 డేస్లో ఎండిపోతాయి. ఇప్పుడు చక్కగా కొద్దిగా ఆయిల్ పెట్టుకుని వేయించుకుంటే చక్కగా కరకరలాడుతూ ఎంత బాగుంటాయంటే ఈ వడియాలు. మీకు సగ్గుబియ్యం వడియాల కన్నా, బియ్యం పిండి వడియాల కన్నా, అన్నింటికన్నా ఈ వడియాలు చాలా టేస్ట్గా ఉంటాయి అండ్ చాలా ఈజీ కూడా. ఒకసారి ట్రై చేయండి. I hope you like this video and thanks for watching.